హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో లోపల మనం సందుల గురించి తెలుసుకుందాం. దీని లోపల సంస్కృత సందుల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ సంధి అంటే ఏంటిది అంటే, ఒక పదాన్ని రెండు పదాలుగా విడగొట్టినప్పుడు ముందరి పదం యొక్క చివరి అక్షరము తర్వాత పదం యొక్క మొదటి అక్షరం ఒకదానితో ఒకటి కూడుటను మనం సంధి అంటాం. పూర్వపదం పరపదం అని చెప్తాం. అంటే ఒక పదాన్ని విడగొట్టినప్పుడు రెండు అర్థవంతమైన పదాలుగా విడినప్పుడు ముందరి పదంలో యొక్క చివరి అక్షరం తర్వాత పదం యొక్క మొదటి అక్షరం ఒకదానితో ఒకటి కూడుటను సంధి అంటాం. మనకు సంధులు రెండు రకాలు, భాషను బట్టి సంధులు రెండు రకాలు, సంస్కృత సంధులు, తెలుగు సంధులు. మనకు సంస్కృత సంధులు కనుక చూసుకున్నట్టయితే రెండు అచ్చుల కలయిక సంస్కృత సంధులు. తెలుగు సంధుల లోపల కనుక చూసుకున్నట్టయితే అది రెండు పదాల కలయికతో ఉంటుంది. అంటే సంస్కృత సంధులు అన్నప్పుడు కంపల్సరీగా అచ్చులు మాత్రమే వస్తాయి. దీని లోపల సంస్కృత సంధుల లోపల మనకు ఉన్నాయి ఏంటంటే సవర్ణ దీర్ఘ సంధి, గుణసంధి, యనాదేశ సంధి, వృద్ధి సంధి, అనునాసిక సంధి. సో మనం ఇవి ఇంపార్టెంట్ సంధులు, వీటి గురించి ఒకసారి తెలుసుకుందాం. ఫస్ట్ సవర్ణ దీర్ఘ సంధి. సవర్ణ అంటే ఒకే రకమైన అచ్చులు ఉంటే వాటిని సవర్ణాలు అంటారు. సూత్రం కనుక చూసుకున్నట్టయితే ఆయీ ఊరులకు అవే అచ్చులు పరమైనప్పుడు వానికి దీర్ఘం ఏకాదేశం అవుతుంది. అంటే సవర్ణాలకు అవే అచ్చులు పరమైనప్పుడు దీర్ఘం ఏకాదేశం అవుతుంది. ఆకు ఆ కానీ, రెండో ఆ కానీ, ఈకి ఈ కానీ, రెండో ఈ కానీ పరమైనప్పుడు మనకేమైతుందంటే దీర్ఘం ఏకాదేశం అవుతుంది. అంటే ఆయు ఊరులకు అవే అచ్చులు పరమైనప్పుడు దీర్ఘం ఏకాదేశం అవుతుంది. ఏకాదేశం అంటే రీప్లేస్ కావడం, ఒక వర్ణం స్థానంలో మరొక వర్ణం వచ్చి చేరడాన్ని ఏకాదేశం అంటారు. ఆయు ఊరులు దీర్ఘములైన హ్రస్వములైన అంటే మామూలు ఆలైనా రెండవ ఆలైనా కూడా వాటిని ఏమంటారంటే సవర్ణ అచ్చులు అని అంటారు. పరమైనప్పుడు ఆ రెండింటికి కలిపి వానికి దీర్ఘం ఏకాదేశం అవుతుంది. ఆయు ఊరులను సవర్ణాలు అంటారు కాబట్టి దీన్ని సవర్ణ దీర్ఘ సంధి అని అంటారు. సవర్ణ దీర్ఘ సంధికి సంబంధించిన ఎగ్జాంపుల్ కనుక చూసుకున్నట్టయితే సచివాలయము, సచివా ప్లస్ ఆలయము, వా ప్లస్ ఆ, ఇక్కడ ఆ ప్లస్ ఆ. దిశాంచలము, దిశ ప్లస్ అంచలము, ఆ ప్లస్ ఆ. ఇక్కడ చూడండి మొదటి ఆ రెండవ ఆ వచ్చినప్పుడు రెండవ, ఇక్కడ మొదటి ఆ మొదటి ఆ వచ్చినప్పుడు రెండవ ఆ వస్తుంది. నెక్స్ట్ శ్రవణ అభ్రమ, శ్రవణ అభ్రమ, శ్రవణ అభ్రమ అంటే ఆ ప్లస్ ఆ వచ్చిందనుకోండి రెండవ ఆ వస్తుంది. నెక్స్ట్ దేవాలయము, దేవా ప్లస్ ఆలయము, ఆ ప్లస్ ఆ వచ్చినప్పుడు మనకు ఆ వస్తుంది. నెక్స్ట్ అశ్వరూఢుడు, అశ్వ ప్లస్ అరూఢుడు, ఆ ప్లస్ ఆ వస్తుంది, ఆ వచ్చింది. నెక్స్ట్ రాజాజ్ఞ, రాజా ప్లస్ ఆజ్ఞ, ఆ వస్తుంది, రెండవ ఆ వచ్చింది, ఇక్కడ రెండవ ఆ వచ్చింది. నెక్స్ట్ పుణ్యాంగన, ఆ ప్లస్ ఆ వచ్చింది, ఇక్కడ పుణ్య లోపల ఆ వచ్చింది. నెక్స్ట్ అంగన. నెక్స్ట్ మునీశ్వర, ముని ప్లస్ ఈశ్వర, ఈ ప్లస్ ఈ వచ్చింది, రెండో ఈ వచ్చింది. ఇలా అవే అచ్చులు వచ్చి దీర్ఘం వస్తుంది, దాన్ని సవర్ణ దీర్ఘ సంధి అంటారు. సింపుల్గా చెప్పాలంటే దీర్ఘం వచ్చిన ప్రతి సంధి సంస్కృత పదం అయితే దాన్ని సవర్ణ దీర్ఘ సంధి అని అంటారు. నెక్స్ట్ గుణసంధి. గుణసంధి యొక్క సూత్రం కనుక చూసుకున్నట్టయితే ఆకారానికి ఆయువురులు పరమైతే వరుసగా ఏఓఆర్లు ఏకాదేశం అయితే, ఆకారానికి ఆయువురులు పరమైతే వరుసగా ఏఓఆర్లు ఏకాదేశం అయితే దీన్ని గుణసంధి అంటారు. ఏఓఆర్లను గుణాలు అంటారు కాబట్టి ఇది గుణసంధి అవుతుంది. ఆకారం అంటే ఆ లేదా ఆను ఆకారం అని అంటారు. ఇక్కడ మొదటి పదం కంపల్సరీగా అంటే ప్రధానంగా ఆకారమై ఉండాలి. రెండవ పదం ఏం కావాలి? రెండవ పదం మొదట విధిగా ఆయువులో ఏదో ఒకదాంతో అక్షరం ఉండాలి. నెక్స్ట్ రెండు పదాలు సంస్కృత పదాలు అయి ఉంటే దాన్ని గుణసంధి అంటారు. మనకి ఎగ్జాంపుల్ కనుక చూసుకున్నట్లయితే వాదనోత్తముడు, వాదనోత్యముడు. ఇక్కడ వాదనోత్యముడు లోపల ఇక్కడ చూడండి న్యా లోపల ఆ వస్తుంది, ఉత్తముడు, ఆ ప్లస్ ఊ మనకేమైతుందంటే ఓత్తముడు అవుతుంది కాబట్టి ఓ వచ్చింది. రమ్యోద్యానము, రమ్య ప్లస్ ఉద్యానము, ఆ ప్లస్ ఆ మనకు ఓ వస్తుంది, మోద్యానము. నెక్స్ట్ నవోదయము, నవ ప్లస్ ఉదయము, నవోదయము, ఆ ప్లస్ ఊ ఓ వస్తుంది. దేవర్షి, దేవ ప్లస్ ఋషి, దేవర్షి, దేవ ప్లస్ ఋషి, ఆ ప్లస్ రు ఋషి వస్తుంది. నెక్స్ట్ గర్వోన్నతి, గర్వ ఆ వస్తుంది, ఉన్నతి ఓన్నతి వస్తుంది మనకి ఇక్కడ. దీన్ని గుణసంధి అని అంటాం. నెక్స్ట్ కనుక చూసుకున్నట్టయితే యనాదేశ సంధి. సూత్రం కనుక చూసుకున్నట్టయితే ఆయువురులకు అసవర్ణములైన అచ్చులు పరమైతే ఎవరలు ఏకాదేశం అవుతాయి. మనం ఇక్కడ చూసుకున్నట్టయితే ఆయువురులను ఇక్కులని, ఎవరలను ఎన్నులని అంటారు కాబట్టి ఎన్నులు ఆదేశంగా వస్తాయి కాబట్టి దీన్ని యనాదేశ సంధి అని అన్నారు. మనకు అసవర్ణములు అంటే సవర్ణములు కాని అచ్చులు, వాటిని ఏమంటారంటే అసవర్ణములు కాని అచ్చులను సవర్ణములు అంటారు. సవర్ణములు అంటే ఆయువురులు వస్తాయి. నెక్స్ట్ యనాదేశ సంధికి కనుక ఎగ్జాంపుల్ కనుక చూసుకున్నట్టయితే అత్యద్భుతము, అతి ప్లస్ అద్భుతము, అత్యద్భుతము, అత్యంతము, అతి ప్లస్ అంతము. నెక్స్ట్ అభ్యంగతులు, అభి ప్లస్ ఆగతులు, అభ్యంగతులు. నెక్స్ట్ అన్వాయుధాలు, అన్ను ప్లస్ ఆయుధాలు, అన్వాయుధాలు. మీకు ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు ఒత్తులు ఏవైతే వస్తాయి ఇక్కడ ఒత్తులు వచ్చినాయన్నీ మనకు యనాదేశ సంధి అవుతాయి. ఇక్కడ చూసుకున్నట్టయితే మన సూత్రం కనుక చూసుకున్నట్టయితే ఆకారానికి కానీ ఉకారానికి ఆకారం కానీ రెండవ కానీ వస్తే ఎవరిలో ఏకాదేశం అయితే దాన్ని ఏమంటారంటే యనాదేశ సంధి అని అంటారు.
వృద్ధి సంధి సూత్రం కనుక చూసుకున్నట్టయితే ఆకారానికి ఏఐలు పరమైతే ఐ, ఓవులు పరమైతే ఔ, రూరులు పరమైతే ఆర్లు ఏకాదేశం అయితే, అంటే ఐఓఆర్లను వృద్ధులు అంటారు కాబట్టి దీన్ని వృద్ధి సంధి అంటారు. ఆకారానికి ఇది కూడా వృద్ధుల వల్ల ఏర్పడే సంధి కాబట్టి దీన్ని ఏమన్నారు? వృద్ధి సంధి అన్నారు. ఎగ్జాంపుల్ కనుక చూసుకున్నట్టయితే దివ్య ఐరావతము, దివ్య ప్లస్ ఐరావతము, దివ్యైరావతము, ఆ ప్లస్ I I వస్తుంది ఇక్కడ. దేశ ఐశ్వర్యము, దేశ ప్లస్ ఐశ్వర్యము, ఆ ప్లస్ I I వస్తుంది. అష్టైశ్వర్యాలు, అష్ట లోపల ఆ వస్తుంది, ఐశ్వర్యాలు. ఘనౌషధి, ఘన ప్లస్ ఔషధి, ఘనౌషధి. ఇలా వస్తే దాన్ని ఏమంటారంటే మనం వృద్ధి సంధి అంటాం. రసైక, రస ప్లస్ ఏక ఐ వస్తుంది. ఏకేక, ఏక ప్లస్ ఏక, ఆ ప్లస్ ఏ ఐ వస్తుంది. వసుదైక, వసుధ ప్లస్ ఏక, వసుదైక. వనౌషధి, వన ప్లస్ ఔషధి, వనౌషధి. ఈ విధంగా వస్తుంది. దాన్ని ఏమంటారంటే మనం వృద్ధి సంధి అంటాం. ఇక్కడ పరస్పర స్థానం లోపల అంటే ఏఐ లోపల ఉన్నాయి. ఇక్కడ చూసుకున్నట్టయితే ఏ లోపల ఆకారం ఏకారం కలిపినప్పుడు ఐ వస్తుంది, ఆకారానికి ఓకారాలు కలిపినప్పుడు ఔ వస్తాయి. ఓకే, నెక్స్ట్ ఇవి ఒకసారి చూసుకున్నట్టయితే సవర్ణ దీర్ఘ సంధి లోపల ఆకారం ఇకారం అవే వస్తాయి. గుణ సంధికి వచ్చేసరికి ఆకారానికి ఊలు కానీ రూలు కానీ వస్తాయి, ఓలు వస్తాయి. ఇక్కడ దీనికి చూడండి, దీని తర్వాత డైరెక్ట్ గుణసంధి తర్వాత ఆకారానికి ఏఐలు కనుక వస్తే వృద్ధి సంధి అవుతుంది. ఇది రివర్స్ అయితే యనాదేశ సంధి అవుతుంది. అంటే ముందు వేరే వచ్చే తర్వాత ఆకారం కనుక యాడ్ అయితే మనం యనాదేశ సంధి అంటాం. దీనిలో మిగిలిపోయిన సంధి ఇంకొకటి కూడా ఉంది, అనునాసిక సంధి. అనునాసిక అంటే నాసికను అనుసరించి పలికే, ముక్కు సాయంతో పలికేవి అనునాసికాలు. అనునాసికాలు 5 ఉంటాయి మనకు. అవి జ, ఞ, న, న, మ. కచట తపలు అనేవి అనే వాటికి నా లేదా మా పరమైతే అనునాసికం ఏకాదేశం అవుతుంది. పరమవడం అంటే రావడం. ఇక్కడ ఎగ్జాంపుల్ కనుక చూసుకున్నట్టయితే మనకు వాంగ్మయం, వాకు ప్లస్ మయం, వాంగ్మయం. నెక్స్ట్ రాట్మూర్తి, రాట్ ప్లస్ మూర్తి. జగత్నాయకుడు, జగన్నాయకుడు. జగత్ మిథ్య, జగత్ ప్లస్ మిథ్య. ఆప్మయం, ఆప్ ప్లస్ మయం. సో ఇక్కడ చూసుకున్నట్టయితే నకారపుల్లో వచ్చి మనకు నా కానీ మా కానీ వస్తే మనకు వచ్చేటి ఏంటంటే అనునాసికలు వస్తాయి. ఇది అనునాసిక సంధి. ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for the watching.